వెల్కమ్ టు భవాత్ మీడియా మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ కార్పొరేషన్ శాంతివనం నందనవనం పార్కులలో మేయర్ జక్క వెంకటరెడ్డితో కలిసి మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మార్నింగ్ వాక్ వాకర్స్ ను కలిసి ఓట్లు అభ్యర్థించిన రాగిడి లక్ష్మారెడ్డి लक्ष्मी रेणु नगर नायकत्व फर्तिलाले लक्ष्मी रेणु नगर नायकत्व फर्तिलाले मामा एक कप येणार मामा एक वाकर सडनली वाकर सुणता आते एक मामा आल दो पाडीय बबाल साफसतो सा सा

नभजौ नभजौ हाय आमीके आहाले नकोको फिलिस नाइे यो माटाडो न्हाले लोक जस्तो हुन्छ नि आहाले नकोको मन सानो हुन्छ आहा रोज माटाडो हुन्छ सानो हुन्छ लोक हुन्छ नि आहा आहा अपन चेंज हुन्छ लाग्छ एउटा देखान्ता हुन्छ नि गन्द आउँछ स्पेशल सिनि कि पट्टि म त भिडियो आउँछ देवुड आन्थे आ पार्टमेन्ट खेदने बेचेछो हे यें नता विश्व आन्ध्र राष्ट्र मला फर्कला मला काही अडला पडला पाय लक्षण गडा ना एमपी पोडी सपोर्ट या थैंक यू आज घरी आच पनास मी लवकर गाड वाारी गाड वालों में इफिक मेरे प्रोमनु दिए नेसना योग्य अंदाचकडे आ येरो नेरव्या मा फार्म रोज मार से ये रोज फर्स्ट टाइम ओचने आना करना नाना मुद्दा मनाजिक रे कांटेस्ट करना सपोर्ट वाला ऐसा भी कर यु से परदा के मा शुरू हो रहा है अभी एक्सीडेंट है अभी एक्सीडेंट आईन को ठीक है चिकन आगे ఒక స్పీడ్ బ్రేకర్ పెడితే గేట్ ముందట స్పీడ్లో పోతున్నారు ఇక ఒక ఎప్పటిలాగా లేదు ఇప్పుడు ట్రాఫిక్ డిసిప్లిన్ వచ్చింది కొంచెం డ్రైవింగ్ అంతా జాగ్రత్తగా చేస్తున్నారు

करके से ऐसा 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 वो जा बिजनेस से कर सकते हैं हमला है नहीं वैसा तुम्हारा होना चाहिए सुन रहे हो ना नावा अच्छा कमिटी 20 साल 20 करा पैसा बोलगा डिपार्टमेंट राइट ಅಷ್ಟೇ ಅಂತ ಬಣ್ಣ 2 2 3 ಕೊನೆಗೆ ಕನ್ಫ್ಯೂಷನ್

वाटर ये नया कैमरा है हमारा नमस्ते नमस्कार अच्छा अच्छा मैं रागी लक्ष्मण नमस्कार नमस्ते मैंने भर लेते हूं सितंबर 2023 ट्वीट में रेट है रेट नंबर 8 देन रिवाइज एंड कर लो देन रोटरी फायर सीजन ऑन आता है కూడా కార్పొరేషన్ పరిధిలోని పార్కు రావడం జరిగింది మరి అందుకుగాము మేయర్ వెంకటరెడ్డి గారు అలాగే కార్పొరేటర్లు అందరూ కూడా రావడం జరిగింది ప్రజలు ఆశీర్వదిస్తున్నారు మంచి స్పందన ఉంది ఎందుకంటే ఈ పార్కు వందలాది ఎకరాలలో మరి డెవలప్ చేసిన ఘనత కూడా మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు చేయడం జరిగింది ఇంకో పార్క్ కూడా ఉంది ఇక్కడ దాదాపు రెండు వందల ఎకరాలతోటి డెవలప్ చేసి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా చాలా కాలనీలు డెవలప్ అయినాయి వాళ్ళందరికీ కూడా ఈ రోజున లంగ్స్ ప్లేస్ లాగా మంచిగా వాకింగ్ చేసుకోవడానికే కానీ కొంత పొల్యూషన్ కంట్రోల్ కావడానికి బాగా డెవలప్ చేశారు అది చెప్పుకుంటూ పోతే మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు హైదరాబాదు అలాగే హైదరాబాదు ఉన్న చుట్టూ ప్రాంతాలకు కూడా చాలా డెవలప్ చేయడం జరిగింది ముఖ్యంగా ప్రజలందరూ ఆశీర్వదిస్తున్నారు ప్రజలందరూ ఏడవైనా కూడా మరి కేసీఆర్ గారు చేసిన పనులను గుర్తు చేసుకుంటున్నారు మీ అందరు తెలిసే విషయమే మొన్న అసెంబ్లీ ఎలక్షన్లలో మరి మల్కాజ్గిరి పార్లమెంట్లో ఏడు కాన్స్టిట్యూన్సీలల్లో ఏడు కాన్స్టిట్యెన్సీలు గెలవడం జరిగింది మరి రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో పదిహేడు లక్షల యాభై వేల మెజార్టీతో మరి మా అందరూ కూడా ఎన్నికలకు గెలవడం జరిగింది ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడే కానీ మల్కాజ్గిరి పార్లమెంట్ అంటే పోయిసారి ప్రజలు చూశాను మరి రేవంత్ రెడ్డి గారిని రేవంత్ రెడ్డి గారిని కొడంగల్లో ప్రజలు ఓడగొడితే మరి అక్కడి నుంచి వాళ్ళు ఇక్కడికి వచ్చి రేవంత్ రెడ్డి గారు మరి ఇక్కడ ఎంపీ అయిపోయి ప్రజల ఆశీర్వదంతో ఎంపీ అయి ఏ ఒక్కరోజు ఏ కాన్ఫిడెన్స్కి రాలేదు ఏది పట్టించుకోలేదు ప్రజల గురించి ఎప్పుడూ మాట్లాడలేదు ఏ డెవలప్మెంట్లో పాల్గొనలేదు మరి వారిని చూసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంపీ అయిన తర్వాత పీసీసీ అధ్యక్షుడు అయిపోయి ముఖ్యమంత్రి అని చెప్పి మరి వాళ్ళు జమైతులు కూడా ఇదేందంటే ఎవరైతే పొలిటికల్గా ఫెయిల్ అవుతారో వాళ్ళకు ఒక పునరావాస కేంద్రం కింద వాళ్ళు ట్వీట్ చేసుకొని ఈ మధ్యన మనం చూసినాం మరి రాజేంద్ర గారు బీజేపీ నుంచి వెళ్ళి కాంటాక్ట్ చేస్తున్నారు ఇక్కడ ఎంపీగా కంటెక్ట్ చేస్తున్నారు అసలు రాజేందర్ గారికి తోటి ఉంటుంది కానీ మరి వాళ్ళ జిల్లాతో ఉంటుంది కానీ ఇక్కడికి వచ్చి మల్కాజీతో ఆయనకి ఏం సంబంధం ఎందుకు కంటెక్ట్ చేస్తున్నారని చెప్పి ఫస్ట్ ఫస్ట్ ఇస్తున్నాడు ప్రజలకు ఇంకో విషయానికి వస్తే మరి సునీత మహేందర్ రెడ్డిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మన బీఆర్ఎస్ అభ్యర్థి గారు మీరు మన కేటీఆర్ కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపించిన శ్రీ రాగి లక్ష్మణారెడ్డి గారు ఈరోజు లో ఉన్న శాంతివనం అట్లాగే జటాయు నందనవనం పార్కుల్లో వాకర్స్ అందరినీ కలిసి వారి యొక్క ఆశీర్వాదం అట్లాగే వారి యొక్క సపోర్టు కావాలని చెప్పి కోరడం జరిగింది వాకర్స్ దగ్గర నుంచి కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు ఈరోజు సండే మంచి ప్లెజెంట్ వాతావరణంలో మంచి చక్కగా కూడా అందరూ ఆశీర్వాదం మనం బీఆర్ఎస్ కేసీఆర్ గారు బలపరిచినటువంటి నామినేట్ చేసినటువంటి అభ్యర్థి శ్రీ రాగి లక్ష్మారెడ్డి గారికి పూర్తి మద్దతు ఉంటుందని చెప్పి అట్లాగే వారు ఇక్కడే మన ఉప్పల్లో అప్సిగుడ్లో ఉంటారు సో మిగతా వాళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి అంటే ఒకరేమో హుజురాబాద్ నుంచి ఒకరేమో తాండూరు నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేయాలని చెప్పి అనుకుంటున్నారు కానీ మన లక్ష్మారెడ్డి గారు ఇక్కడే స్థానిక గత ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఎంతో సేవ చేసుకుంటూ మధురా చారిటబుల్ చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఆ ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేసి వారందరూ కూడా ఇక్కడ ప్రజలకు సుపరిచితులే వారికి ఏ పదవి ఉన్నా లేకున్నా సరే ఎప్పుడైనా సరే పబ్లిక్ని వదిలిపెట్టలేదు కాబట్టి మరొకసారి మా కూడా ప్రజలందరినీ అట్లాగే మల్కాజిగిరి ప్రజలందరినీ అభ్యర్థిస్తున్నాం వారికి మన సంపూర్ణ మద్దతు ఇచ్చినట్టయితే వారిని ఖచ్చితంగా గెలిపించుకున్నట్టయితే వారి సేవలు ఎల్లవేళలా కొనసాగుతాయి మనకని చెప్పి అందుబాటులో ఉంటారని చెప్పి కోరుకుంటున్నాను జై తెలంగాణ